ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి టెలిపర్ఫార్మెన్స్ నుండి వారి యొక్క క్లయింట్ అయినటువంటి ఫ్లిప్కార్ట్కి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. లక్ష యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి జస్ట్ నిన్ననే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. నేను చక్కగా వర్క్ ఫ్రమ్ హోమ్గా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఎవరైతే ఈ జాబ్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి, మంచిగా మాట్లాడగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి. సో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు రిటెన్షియల్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. వన్ డే ఫిక్స్డ్ వీకప్ అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ జాబ్ చేసుకోవాలనుకునే క్యాండిడేట్స్కి ల్యాప్టాప్లో ఐఫైవ్ ప్రాసెసరు, విండోస్ టెన్ లేదా ఎబోవ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, అలాగే RAM eight G B RAM above ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. U S B headset and WiFi connection అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలన్నమాట. సో హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంచారు ఇక్కడ. సో హెచ్ఆర్ త్రిషని మీరు మండే నుండి సాటర్డే వరకు లెవెన్ ఏఎం నుండి సెవెన్ పిఎం వరకు నేరుగా కమ్యూనికేట్ అయ్యి ఈ జాబ్ ఓపెనింగ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. సో ఫుల్ టైమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే మనకి ఉండడం అనేది జరిగిందన్నమాట. బీపీఓకి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉంది. ఈ application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. డిగ్రీ మ్యాండేటరీ అని అయితే ఏం తెలియజేయడం లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్లో మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్లయితే వెంటనే నేరుగా అప్లై చేసుకోవచ్చు, లేదా హెచ్ఆర్తో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. So thank you friends.